TB ఇన్ఫెక్షన్కి టీబీ డిసీజ్కి డిఫరెన్స్ ఏంటి? TB infection అంటే మనం టీబీకి సంబంధించిన బ్యాక్టీరియా అంటే మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అంటాం. దానికి ఎక్స్పోజ్ అవ్వడం, ఆ బ్యాక్టీరియా మన బాడీలోకి ప్రవేశించడాన్ని మనం ఇన్ఫెక్షన్ అంటాం. బట్ టీబీ ఇన్ఫెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి tb disease రావాలి అని ఏం లేదు. TB infection వచ్చిన వాళ్ళల్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉండడం కానీ లేదంటే ఎలాంటి సిక్నెస్ ఉండడం కానీ ఉండదు. బట్ టీబీ డిసీజ్లో మనకు ఈ లక్షణాలన్నీ అంటే దగ్గు కానివ్వండి, జ్వరం కానివ్వండి, వెయిట్ లాస్, ఇలాంటి లక్షణాలన్నీ, సిక్నెస్ కూడా ఉంటుంది. టీబీ ఇన్ఫెక్షన్లో మనకు అలాంటి లక్షణాలు ఏమీ ఉండవు. వరల్డ్లో 1/3 of the population already మనకు టీబీ ఇన్ఫెక్షన్కి గురవుతారు. బట్ వాళ్ళ ఇమ్యూనిటీ అనేది టీబీకి అగెనెస్ట్గా ఫైట్ చేయడం వల్ల వాళ్ళు టీబీ డిసీజ్కి గురవరు. అండ్ మన ఇమ్యూనిటీ ఫైట్ చేసి దాన్ని కంట్రోల్ చేస్తుంది అండ్ మనకు ఆ డిసీజ్ రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది. ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ హ్యాంపర్ అవుతుందో, అంటే కొత్తగా మనకు షుగర్ లాంటి వ్యాధులు రావడం కానివ్వండి, ఏదైనా మనం ఎక్కువ స్ట్రెస్లో ఉండడం కానివ్వండి, మాల్ న్యూట్రిషన్ అంటే మనం సరిగా ఆహారం తీసుకోకపోవడం వల్ల, ఇలాంటి కండిషన్స్లో మనకు ఇమ్యూనిటీ అనేది తగ్గి ఆ TB infection డిసీజ్గా మారే ఛాన్సెస్ ఉంటాయి. ఆ డిసీజ్గా మారినప్పుడు మనకు ఇలాంటి సిక్నెస్, దగ్గు, ఆయాసం, దాంతోపాటు జ్వరం రావడం, ఆకలి తగ్గడం, బరువు తగ్గడం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా వస్తాయి. అందుకే మనం ప్రాపర్ ఫుడ్ తీసుకోవడం అండ్ మన హెల్త్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. మోస్ట్లీ మన ఇండియా లాంటి ఓవర్ పాపులస్ కంట్రీస్లో మనం ఏదో ఒక సమయంలో టీబీ ఇన్ఫెక్షన్కి అనేది ఖచ్చితంగా గురవుతాం. ఎందుకంటే ఎక్కువ పాపులేషన్ ఉన్నప్పుడు ఎవరో ఒక టీబీ పేషెంట్ కాఫ్ చేసినప్పుడు మనం దాన్ని ఇన్హేల్ చేయడం, ఆ టీబీకి సంబంధించిన బ్యాక్టీరియా మన బాడీలోకి ప్రవేశించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో దాన్ని మనం లేటెంట్ ట్యూబర్క్యులోసిస్ అని అంటాం. ఈవెన్ మనకు ఈ టీబీ ఇన్ఫెక్షన్ని కూడా గుర్తించడానికి పరీక్షలు ఉన్నాయి. అండ్ ఆ TB infection అంటే లేటెంట్ ట్యూబర్క్యులోసిస్ అనేది కూడా 100% క్యూరబుల్. సో మనం టైమ్లీ దాన్ని గుర్తించి దానికి గన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మనకు ఈ tb disease అనేది రాకుండా కూడా మనం ఆప్ చేయగలుగుతాం.